Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఈ సంవత్సరం వరిలో పురుగు ఉధృతి ఎక్కువగా ఉందండి. అయితే నాటేసిన ఇరవై రోజుల్లోపు ఆకులు ముడతేసిన, అదేవిధంగా ఆకులు కొరుక్కో తింటున్న, లీఫ్ హోల్డర్కి సంబంధించిన ఎటువంటి పురుగు ఉన్న వరిలో అంతం చేసేదానికి ఒక ఫైవ్ వెరైటీస్, ఫైవ్ కెమికల్స్ ఉన్నాయండి. వాటి గురించి ఇప్పుడు నేను చెబుతున్నానండి. ఏ ఏరియాలో ఏ రైతు స్తోమతకు తగ్గట్టు ఆ రైతు రేటును బట్టి దాన్ని పిచికారీ చేసుకునవచ్చునండి. నెంబర్ వన్ కింగ్ డాక్సా అండి. ఇది గార్డా కంపెనీలో ఉంటుందండి. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చి ఇంటాక్సికార్బ్. ఎకరానికి వంద ఎంఎల్ నుండి నూట యాభై ఎంఎల్ వరకు ఎకరాకి స్ప్రే చేసుకునవచ్చునండి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఎకరాకి నూట యాభై ఎంఎల్ స్ప్రే చేసుకునవచ్చునండి. నెంబర్ టూ బాయర్ కంపెనీలోని వయాగో. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చి టెట్రానిల్ ప్రోనిల్ అండి. ఎకరానికి వంద ఎంఎల్ నుంచి నూట ఇరవై ఎంఎల్ వరకు పురుగు ఉధృతిని బట్టి మనం వాడుకున్నట్లయితే లీఫ్ హోల్డర్ సమృద్ధిగా నాశనం అవుతుందండి. థర్డ్ వన్ సింజెంటా కంపెనీలోని ఐసోసర్క్లెమ్ ఇన్సిపియో అండి. ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ అండి. దీన్ని కూడా వరిలో లీఫ్ హోల్డర్కి మనము స్ప్రే చేసుకునవచ్చునండి. అయితే కొంచెం కాస్ట్లీగా ఉంటుందండి. నెంబర్ ఫోర్ పిఐ కంపెనీలో కొత్తగా వచ్చిందండి ప్రొసీడో. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చి సైక్లోనిర్ప్లోనిల్ అండి. ఇది ఎకరానికి నూట అరవై ఎంఎల్ స్ప్రే చేసుకునవచ్చునండి. ఇది కూడా రేటు పరంగా కాస్ట్లీగానే ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ వన్ బిఎస్ఎఫ్ కంపెనీలో ఎక్స్పోనస్ అండి. ఇది కూడా కాస్ట్లీ అయిన రేటుతో కూడుకుని ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా మీరు స్ప్రే చేసుకునవచ్చునండి. మొదటి పిచికారీగా ఉన్న ఈ ఫైవ్ వెరైటీలో కింగ్ డాక్సా కొంచెం రేటు తక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ పిచికారీ ఆకు చుట్టూ పురుగు ఉన్నట్లయితే, లీఫ్ హోల్డర్ ఉన్నట్లయితే కింగ్ డాక్సా ఉపయోగించుకునవచ్చునండి. నెక్స్ట్ వీడియోలో ఫంగిసైడ్కి సంబంధించిన వీడియో మేము చెప్తామండి. Thank you. జై హింద్.